సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం తెలంగాణలో డ్యూయల్ రోల్స్ లో పనిచేస్తున్నారు. ఓవైపు సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే మరోవైపు పీసీసీ చీఫ్గా పార్టీ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ డ్యూయల్ రోల్స్ కాకుండా డబుల్ యాక్షన్తో వార్తల్లో నిలుస్తున్నారు రేవంత్. అదానీ కంపెనీలకు వ్యతిరేకంగా ధర్నా చేయాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పిలుపునివ్వడంతో టీకాంగ్ నేతలంతా హైదరాబాద్లో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో రేవంత్ రెడ్డి కూడా పాల్గొని అదానీతో పాటు పనిలో పనిగా మోదీపై విమర్శలు గుప్పించారు. అయితే కొద్ది రోజుల ముందు ఇదే అదానీతో భేటీ అయ్యి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని విజ్ఞప్తి చేశారు. దీంతో సీఎం మామూలు వ్యక్తి కాదు, డబుల్ ఇస్మార్ట్ రేవంత్ రెడ్డి అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి. మరి రేవంత్ రెడ్డి డ్యూయల్ రోల్ వెనుక కారణమేంటి?
రేవంత్ రెడ్డికి చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. ముఖ్యమంత్రిగాను పీసీసీ అధ్యక్షుడిగాను రేవంత్ డబుల్ యాక్షన్ చేస్తున్నారు. మామూలుగా అయితే ఈ డబుల్ యాక్షన్ చేయడం పెద్ద సమస్య కాదు, కానీ ఇప్పుడు ఈ డబుల్ యాక్షనే రేవంత్ను ఇబ్బందుల్లో పడేస్తోంది. ఎలాగంటే పారిశ్రామికవేత్త ఆదానీ గ్రూప్ వ్యాపారాలపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ చేయించాలనే డిమాండ్తో కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈడీ ఆఫీసు ముందు పెద్ద ఎత్తున ధర్నా జరిగింది. అదానీ వ్యవహారంపై జేపీసీ విచారణకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించాలనే డిమాండ్తో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈడీ ఆఫీసుల ముందు ధర్నా చేయాలని అగ్రనేత రాహుల్ గాంధీ పిలుపునిచ్చారు. రాహుల్ పిలుపు మేరకు మిగతా రాష్ట్రాల్లోలాగే తెలంగాణలో కూడా భారీ ధర్నా జరిగింది. ఇందులో రేవంత్ కూడా పాల్గొన్నారు. నిరసన కార్యక్రమంలో రేవంత్ పాల్గొనడం అంటే ఊరికే కాసేపు కూర్చుని వచ్చేయడం కాదు కదా. అందుకనే రేవంత్ మాట్లాడుతూ దేశ సంపదను ఆదానీ అంబానీలు దోచుకు తిన్నారంటూ తీవ్రమైన ఆరోపణలు చేశారు. అతి తక్కువ సమయంలోని అత్యంత ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగిన విధానంపైన రేవంత్ తీవ్రంగా మండిపోయారు. ఇది రేవంత్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నేతలు కార్యకర్తలను ఉత్సాహపరిచేందుకు చేసిన ఆరోపణలు, ప్రసంగాలు. పీసీసీ అధ్యక్షుడిగా అదానీపైన రేవంత్ ఆరోపణలు చేయడంలో తప్పేమీ లేదు. సీన్ కట్ చేస్తే కొద్ది రోజులకు ముందే అదానీతో రేవంత్ చాలాసేపు భేటీ అయ్యారు. తెలంగాణలో పరిశ్రమలు ఏర్పాటు చేయమని, పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. ఆహ్వానించడమే కాకుండా ఓల్డ్ సిటీలో పేరుకుపోతున్న వందల కోట్ల రూపాయల విద్యుత్ బిల్లుల బకాయిలు వసూలు చేసే కాంట్రాక్టును అదానీ గ్రూపునకివ్వడానికి రేవంత్ డిసైడ్ అయ్యారు.
ఈ విషయాన్ని ఢిల్లీలో అదానీతో భేటీ తర్వాత రేవంత్ స్వయంగా ప్రకటించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి అదానీ గ్రూపునకు అవసరమైన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తామని రేవంత్ హామీ కూడా ఇచ్చారు. అంటే ఒకవైపు ముఖ్యమంత్రి హోదాలో తెలంగాణలో పెట్టుబడులు పెట్టమని, పరిశ్రమలు ఏర్పాటు చేయమని అదానీని ఆహ్వానిస్తున్న రేవంత్ పీసీసీ అధ్యక్షుడి హోదాలో అదే అదానీ దేశాన్ని దోచేస్తున్నారంటూ తీవ్రమైన ఆరోపణలు గుప్పించారు. పార్టీ అధ్యక్షుడిగా అదానీని తిడుతున్న రేవంత్ ముఖ్యమంత్రిగా మాత్రం అదానీని తెలంగాణలో పెట్టుబడులు పెట్టమని ఆహ్వానిస్తున్నారు. దీంతో పీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా రేవంత్ డబుల్ యాక్షన్ చేస్తున్న విషయం అందరికీ అర్థమైపోతోంది. మరోవైపు పరిశ్రమలు రాకపోయినా, పెట్టుబడులు సాధించలేకపోయినా రేవంత్ ఫెయిల్డ్ సీఎం అని ముద్ర వేయించుకోవడం ఖాయం. ఇదే సమయంలో అగ్రనేత రాహుల్ పిలుపు మేరకు అదానికి వ్యతిరేకంగా ఆందోళనలు నిర్వహించి పాల్గొనకపోతే అధిష్టానం నిర్ణయాన్ని ధిక్కరించినట్లవుతుంది. దీంతో ముఖ్యమంత్రి పదవికి రేవంత్ రోజులు లెక్క పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ డబుల్ యాక్షన్తో రేవంత్కు మా చెడ్డ చిక్కొచ్చి పడింది. పీసీసీ అధ్యక్షుడు కాకపోయినా రేవంత్కి సమస్య తప్పదు. రేవంత్ డబుల్ యాక్షన్ చేస్తున్నారు సరే, మరి పారిశ్రామికవేత్తగా అదానీ దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు? ఇలాంటి గోలంతా మామూలే, చాలా రాష్ట్రాల్లో ఉండేదే అని అదానీ సరిపెట్టుకుంటారా? లేకపోతే తనను బజారు కీడుస్తున్నారన్న కారణంతో రేవంత్పై అదానీ మండిపడతారా? ఏదేమైనా డబుల్ యాక్షన్ చేయాల్సి రావడం రేవంత్కు పెద్ద చిక్కొచ్చి పడిందనే చెప్పాలి. మరి ఈ యాక్షన్ సీక్వెన్స్ డబుల్ ఇస్మార్ట్ రేవంత్కు ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.